Jagan సుద్దులు, Jagan చెప్పే సూక్తులు, Jagan చెప్పే సూచనలు అన్నీ కేవలం ఎంపీలకేనా? ఎంపీలకు లేదంటే ఎమ్మెల్యేలకు, ఎంసీలు ఎమ్మెల్సీలకేనా? ఆయనకి వర్తించవా? ఆయన మారరా? ఆయన బయటికి రారా? ఆయన ప్రజల్లోకి రారా? ప్రజల్లో తిరగరా? ఇదే చర్చ అయితే నడుస్తుంది. తాజాగా లోక్సభలో ఉన్న నలుగురు, రాజ్యసభలో ఉన్న ఏడుగురు ఎంపీలతో ఆయన పార్టీ మీటింగ్ అయితే పెట్టారు. కేంద్రం మీద ఎలా పోరాడాలి, ఏపీకి జరుగుతున్న అన్యాయం ఏంటి, దేని మీద గళం విప్పాలని అంతా చెప్పారు. బాగానే ఉంది. వైసీపీ వాణి బలంగా పార్లమెంట్లో వినిపించాలి అనేది, అలాగే ఒకప్పుడు విపక్షంగా వైసీపీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అనేది కూడా సగటు జనం నుంచి వస్తున్న ప్రశ్నలు. ఎక్కడో పార్లమెంట్లో వినిపిస్తే ఓకే, జాతీయ స్థాయిలో వినబడతాయి, కానీ పార్లమెంట్ ఎంతమంది చూస్తారు ఏపీలో తెలుగు ప్రజలు? అసెంబ్లీ ఎక్కువ మంది చూస్తారా, పార్లమెంట్ ఎక్కువ మంది చూస్తారా? అసెంబ్లీలో కదా అసలు వినిపించాల్సింది. అసెంబ్లీలో వా వాణి వినిపించాలంటే ఎమ్మెల్యేలు వెళ్ళాలి, ఎమ్మెల్యేలతో పాటు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వట్లేదు. పదకొండు సీట్లు అయితే ఇచ్చారు, పోరాడాలంటే పోరాడొచ్చు, కానీ ఆ పోరాడే ధోరణి, ఆ పోరాడే ఉద్దేశం, అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు. లేనప్పుడు పార్లమెంట్లో తక్కువ మంది ఉన్నారు ఒక రకంగా, ఏడుగురు, అక్కడ నలుగురు రాజ్యసభలో, రాజ్యసభలో ఏడుగురు, లోక్సభలో నలుగురు. వీళ్ళకి బాగానే చెప్తున్నారు సూక్తులు శుద్ధులు, మరి ఎమ్మెల్యేలకి ఎందుకు చెప్పట్లేదు, ఎమ్మెల్యేలను ఎందుకు చెప్పి పంపించట్లేదు అనేది. ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలంటే అది ఏమన్నా చేయాలి చెప్పేసిన తర్వాత కూడా ఇంకా దాన్నే పట్టుకుని వేలాడడం, వెళ్లకుండా ఉండడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే చర్చ అయితే నడుస్తుంది. ఎదుటి వాళ్ళకి అంటే సభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి, రాజ్యసభ సభ్యులకి, లోక్సభ సభ్యులకి వీళ్ళకి సూచనలు చేయడమే కాదు, ఎమ్మెల్యేలు తీసుకుని ఈయనకు కూడా సభలో అడుగు పెడితే కదా అప్పుడు అసలు వైసీపీ చరిష్మా ఏంటి, వైసీపీ తక్కువ మందితో కూడా అసెంబ్లీలో ఎలా పోరాటం చేస్తుంది అనేది ప్రజలకు అర్థం అవుతుంది. ఆ నిర్ణయం కనుక Jagan తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.